నమస్తే, welcome to Volga Times. నేను గౌరీ. మొత్తానికి గ్రీన్లాండ్ గురించి Trump ఏమనుకుంటున్నారు? ఓవైపు సైనిక చర్యకు దిగను అంటారు, మరొక వైపు గ్రీన్లాండ్ ఎట్టి పరిస్థితుల్లో మాదే అంటున్నారు. సో దావోస్ వేదికగా Trump చేసిన వ్యాఖ్యలు అయితే సంచలనంగా మారాయి. మరి డెన్మార్క్ వాళ్ళేమో ఎట్టి పరిస్థితుల్లో మేము గ్రీన్లాండ్ను వదలము అని చెప్తున్నారు. మరి గ్రీన్లాండ్కి సంబంధించి ఏం జరగబోతుంది అనేది ఈరోజు తెలుసుకుందాం. దీని మీద వివరించడానికి ఈరోజు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రామ్మోహన్ రావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
అమ్మ గౌరీ నమస్కారం. చెప్పండి.
సార్, చూసుకుంటే ఇప్పుడు Trump ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక ఐసు ముక్క మీద మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, నాకే కావాలి అంటున్నారు. మరి ఆయన అయితే వదులుకోడంట, డెన్మార్క్ నుంచి ఖచ్చితంగా మేము తీసుకుంటాము, అయితే సైనిక బలాన్ని అయితే ప్రయోగించము, మొత్తానికైతే మేము ఎలా అయినా తీసుకుంటాము అని అంటున్నాడు. అసలు Trump ఏం చేయాలి అనుకుంటున్నాడు? ఒకవైపు ఏమో మిగిలిన దేశాలు Trump మీద చాలా వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నాయి, మరి ఇంకొక వైపు ఏమో చైనా కారణంగా రష్యా కారణంగా గ్రీన్లాండ్కి ముప్పు ఉంది అంటుంటే రష్యానేమో అలాంటిది ఏమీ లేదు అని తేల్చి చెప్పింది. మరి అసలు Trump వ్యూహం ఏంటి అనుకోవాలి? దావోస్ వేదికగా గ్రీన్లాండ్ నాదే అని చెప్పి నొక్కి వక్కానించారు, సైనిక చర్యకు దిగను అంటున్నారు. మరి ఏ విధంగా గ్రీన్లాండ్ని ఆక్రమించుకోవాలి అనుకుంటుంది America?
America, Russia, China. Russia China ఒకవైపు అనుకోండి, అమెరికా ఒకవైపు అనుకోండి. ఈ తోడేళ్ల పోరాటం, ముగ్గురు తోడేళ్ళు అంటారు. ఈ తోడేళ్ల పోరాటంలో మేకలు ఎవరు అంటే ప్రపంచంలో మిగతా దేశాలు. ఎందుకంటే నేను వెనిజులా అప్పుడు కూడా చెప్పాను, వెనిజులా స్వాధీనం చేసుకుంటుంది, లేకపోతే ఆ అధ్యక్షుడిని అక్కడి నుంచి లిఫ్ట్ చేస్తారు అనే మాట చైనాకు తెలుసు, రష్యాకు తెలుసు. కానీ వాళ్ళు జోక్యం చేసుకోలేదు. చూసింది కదా. ఇప్పుడు ఏమంటుంది, గ్రీన్లాండ్ విషయంలో మేము జోక్యం చేసుకోమని రష్యా అంటుంది. అంటే ఏంది, ఆధిపత్య పోరులో ఎవరి వాళ్ళు పంచుకున్నారు. దొంగలు దొంగలు రూళ్ళు పంచుకుంటారు కదా, నా వైపు నువ్వు రాకు, నీ వైపు నేను రాను. గుండాలు కూడా అట్లా చేస్తారు. ఈ రౌడీలు గుండాలు కూడా, అరే నా గుండ్ల పోచంపల్లి ఏరియాకి నువ్వు రాకు, నీ కొంపలికి నేను రానంటాడు. వాడి వానికే వీడి వీడికి. అందుకని ఇది కూడా అంతే. అమెరికా ఇప్పుడు మెరికా లాంటి అమెరికా అంటున్నాం కదా, ఆ మెరికా ఏంటంటే అమెరికా మెరికా ఏంటంటే గ్రీన్లాండ్. గ్రీన్లాండ్ లో మంచు ముక్క అంటున్నారు. మంచు ముక్క కింద ఆ మంచులో అపారమైన మాకు ఖనిజాలు ఉన్నాయి, అద్భుతమైన ఖనిజాలు ఉన్నాయి, వాటికి కావాలి వీళ్ళ యొక్క సమస్య ఒకటి. రెండవది, దాంతో పాటు వాళ్ళకి ఏంటంటే భద్రత రీత్యా కూడా రష్యా కనుక ఒకవేళ అటు పక్కన అంటార్కిటికా సముద్రంలో కనుక ఏదైనా రక్షణ చర్య తీసుకుంటే అప్పుడు మాకు భంగం కనుక భౌగోళికంగా మాకు కావాలి, జియో పాలిటిక్స్ లో మాకు కావాలంటుంది. రష్యా ఖండించింది కదా, మాకు ఏం ఆసక్తి లేదు, ఆ దాని వైపు రా కూడా రామంటుంది. ఎందుకంటుందంటే దోనో లడేతో తీనొక ఫాయిదా హోతా అన్నట్టు. ఇప్పుడు అమెరికా ఎవరితో కొట్లాడుతుంది? గ్రీన్లాండ్ కావాలి మాకు, డెన్మార్క్ తో కొట్లాడుతుంది. డెన్మార్క్ తో సహా ఫ్రాన్స్, ఇటలీ, జర్మనీ, జపాన్ ఇవన్నీ కూడా నాటో కూటమి దేశాలు. ఇప్పుడు యాదవ కులంలో ముసలి ముట్టింది అన్నట్టు నాటో కూటమి దేశాలు కొట్లాడుకుంటే లాభం రష్యాకే కదా. వాళ్ళ కొట్లాటలో ఏ అమెరికా నువ్వు ఆ పని చేయొద్దని రష్యా ఎందుకంటది, వాళ్ళు కొట్టుక చావని నష్టమే లేదనుకుంటుంది. కనుక రష్యా చాలా స్పెక్టేటర్ కూడా ఉంటలేదు, మాకేం సంబంధం లేదంటుంది. ఎందుకంటుంది అంటే శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు. అంటే వాళ్ళిద్దరు శత్రువులు కొట్లాడుకుంటే రష్యాకి కానీ చైనాకి కానీ పెద్ద సంబంధం లేదు, కొట్టుకొని చావనియండి వాళ్ళు. అందుకనే ఇప్పుడు కౌరవ సేన ఇద్దరు కొట్టుకుంటూ చచ్చిపోయింది, అందరూ చనిపోయారు కదా, కౌరవ వంశం మొత్తం పోయింది కదా. ఇక్కడ కూడా నాటో కూటమి వాళ్ళు కొట్టుకుంటుంటే దానికి వ్యతిరేకంగా ఉన్న ఇది కమ్యూనిస్ట్ దేశాలు ఏదైతే రష్యా కానీ చైనా కానీ ఇతర కొన్ని కమ్యూనిస్ట్ దేశాలు వాటికి సంతోషమే కదా, వాళ్ళు వాళ్ళు కొట్టుకు చావని అంటున్నారు. అందుకనే మాకు ఎలాంటి బాధ్యత లేదు, సంబంధం లేదని రష్యా ఖండించింది. చైనా ఇంకా ఖండించాలి, పైకి చెప్పలే కానీ చైనా అభిప్రాయం కూడా అదే. రష్యా చెప్పిందంటే చైనా అభిప్రాయం కూడా దాదాపు అదే అంటున్నాను నేను. ఈ నల్లేరు మీద నడికేనా కాదుగా కాదంటున్నాను. అంటే అమెరికా కనుక సైనిక చర్య చేయమంటుంది. ఉన్నది 55,000 మంది. ఆ మంచు ముక్కలో ఖండం పెద్దదమ్మా, మన గ్రీన్లాండ్ పేరుకే అంటూ ఒక మంచు ముక్క ముక్క కాదు, పెద్ద ఒక ఖండమే అది. ఒక రకంగా చెప్పారు గ్రీన్లాండ్ అంత అంత పెద్దది ఉంది. దానిలో లిథియము, రకరకాల అద్భుతమైన ఖనిజాలు ఉన్నాయి. అట్లాగే ప్రజలు కూడా 55,000 మంది మాత్రమే, ఒక చిన్న మున్సిపాలిటీతో సమానం కదా. మొత్తం దేశం అంతా అక్కడక్కడక్కడక్కడ ఉంటారు వెరేసినట్టు. అయితే సామ దాన భేద దండోపాయాలతో మేము చేస్తా అంటున్నాడు. సామం అయిపోయింది, మేము చేస్తా చేస్తా అంటున్నాడు. దానం అంటే 55,000 మంది కొంటారంట ఆయన. $1,00,000 నుంచి 10 లక్షల డాలర్ల చొప్పున ఒక్కొక్కరికి ఇచ్చేసి మీ దేశం మాది. ఇప్పటికే అసలు గ్రీన్లాండ్ పేరుకే డెన్మార్క్ ఆధీనంలో ఉంది, కానీ రక్షణ కూడా ఎవరు చూస్తున్నారు? అమెరికా చూస్తుంది. అక్కడ కొన్ని ఖనిజాల విషయంలో కానీ వాటిల్లో అమెరికానే చూస్తున్నది. డెన్మార్క్ చిన్న దేశం కనుక, డెన్మార్క్ అంత శక్తి లేదు కనుక దీని రక్షణ వ్యవహారాల నుంచి మొత్తం మేమే చూస్తున్నాం కదా, మేము డెన్మార్క్ ఆధీనంలో ఏం లేదు, మా ఆధీనంలో తీసుకోవడానికి పెద్ద సమస్య కాదు, అవసరమైతే డెన్మార్క్ కూడా మేము పక్కకు భూస్థాపితం చేస్తామని మాట మాట్లాడుతూ యుద్ధంతో కాదు డబ్బులతో అంటున్నారు కనుక 55,000 మంది ప్రజలను ప్రజాభిప్రాయ సేకరణ చేసి మా దానిలో కలుస్తామని చెప్పి చేయించుకోవచ్చు, నయానో భయానో. లేకుంటే డబ్బులు వస్తున్నాయి కదా, ఎవడైతే మనకు నష్టం ఏముంది అని అట్లా కూడా కావచ్చు. కనుక ఈ రెండింటి ఉపయోగించే ప్రయత్నం చేస్తున్నాను. కానీ దీన్ని డెన్మార్క్ ఒకటే కాదు, నాటో కూటమి దేశాలైన France, Italy, Germany, Japan, Britain అన్ని కూడా వ్యతిరేకిస్తున్నాయి. మరి ఆ వ్యతిరేకత వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటే ఏమవుద్దో చూడొచ్చు. కానీ మిగతా దానికి కూడా దీనికి సంబంధం ఏంటంటే అక్కడ ఖనిజాలను స్వాధీనం చేసుకోవడం ఒకటి, రెండోది రష్యాను వ్యూహాత్మకంగా దెబ్బతీయడం రెండోది, మూడోది ఏంటంటే ఈ దీని ద్వారా మేము ఏ దేశాన్నైనా స్వాధీనం చేసుకోగలుగుతాం అనే ఒక సందేశాన్ని, సంకేతాన్ని మిగతా ప్రపంచ దేశాలకు ఇవ్వడం అని అనుకుంటున్నాను. అందుకని ఎవరి దారిన ఎవరి దొంగ దొంగలు పంచుకుంటే ఎవరి దారిన వాళ్ళు దోచుకుంటున్నారు. అటుపక్క మధ్యప్రాచ్యం అంటే పశ్చిమాసియానేమో మేము దోచుకుంటాం అనేది అమెరికా చేస్తున్నది, ఇటు పక్కనేమో రష్యానేమో ఉక్రెయిన్ పైన యుద్ధం చేస్తూ ఇటు యూరప్ దేశాలను కొంత లొంగ తీసుకునే ప్రయత్నం ఇటు చేస్తున్నది, ఇటు పక్కనేమో మనకు చైనానేమో మన చుట్టూ ఉన్న జియో పాలిటిక్స్ చేసుకుంటూ మాల్దీవ్స్, శ్రీలంక, నేపాల్, బంగ్లాదేశ్, ఇట్లాంటి పాకిస్తాన్ ఎట్లా ఉంది వాళ్ళకి, వీటిని అశ్రితం చేసుకుంటూ చైనా ఒకవైపు, ఈ మూడు అగ్రరాజ్యాలు ఇవాళ ప్రపంచ కల్లోలానికి కారణమవుతున్నాయి. రష్యా చైనానేమో దూరం నుంచి చూస్తూ పరిణామాలు గమనిస్తూ వాళ్ళకు అంది వచ్చిన దగ్గరనే వాళ్ళు లటుకుగా అందుకుంటున్నారు. కానీ అమెరికా అట్లా కాదు, అటు ఇటు చెలిపేసి తన సొంత ప్రజలకు దూరం అవుతున్నాడు Trump, పక్క ప్రపంచ దేశాలకు కూడా దూరం అవుతున్నా సరే సీతయ్య ఎవరు చెప్పినా వినడన్నట్టు ఆయన పూర్తి స్థాయిలో ఇవాళ ప్రపంచంలో బహిరంగంగా నగ్నంగా చెప్పేస్తున్నాడు, నేను స్వాధీనం చేసుకుంటా అంటున్నాడు. అమెరికా అధ్యక్షులు గతంలో ఉన్న వాళ్ళే మంచి వాళ్ళు ఏం కాదు, ఈయన దుర్మార్గుడు, మిగతా వాళ్ళందరూ మంచి వాళ్ళు అంటే వీలు లేదు. జో బైడెన్, అంతకుముందున ఒబామా, వీళ్ళందరూ కూడా ఈ పనులు చేసిన వాళ్ళే. చూద్దాం ఏం జరుగుతుందో.
Sir, right, thank you so much.